నిరంతర స్తోత్రార్హుడు పూజార్హుడు అయిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట మీ అందరికీ శుభాలు తెలియపరుస్తూ ఎలా ఉన్నారు అందరూ? ఈ మూడో వీడియో ద్వారా మీ ముందుకు రావడానికి చాలా దేవుడిచ్చిన మహాకృపను బట్టి ఆయనకి హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ఈ వీడియో ద్వారా మీరు మరింత బలపడడానికి ఈ వీడియోలు ఉపయోగపడతాయని నమ్ముచు ఈ వీడియోలు మీ ముందు ఉంచడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నా. మా ఈ వీడియో ద్వారా మీరు మరింత బలపడినట్లయితే ఈ వీడియో సెక్షన్ కింద కామెంట్లో మీ కామెంట్స్ పోస్ట్ చేయాలని ప్రభు పేరట తెలియపరుస్తూ ఉన్నాం. మీ అందరి కొరకు ప్రార్థనా అవసరతల కొరకు ప్రార్థిస్తాం. మా ఫోన్ నెంబర్ కింద ఇవ్వబడుతుంది. మీ అవసరతల కొరకు మాకు వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసినట్లయితే మీ అవసరతల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ వీక్షకులు వీడియోను చూసి లైక్ చేసి అనేక మందికి షేర్ చేసి ఈ ఛానల్లో ద్వారా వచ్చే వీడియోలను అనేక వీడియోలను చూడడానికి సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు పేరు తెలియపరుస్తూ ఉన్నాం. స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్ను ఆదుకొని నిజమైన స్నేహితుడా, స్నేహితుడా నా స్నేహితుడా నా ప్రాణ స్నేహితుడా, ఆపదలో నన్ను ఆదుకొని నిజమైన స్నేహితుడా, నా నిజమైన స్నేహితుడా. సోషల్ మీడియాలో చూసినట్లయితే ఒక వీడియో చాలా వైరల్ అయింది. అది డాల్ఫిన్ ట్రైనర్ అయిన జెసికా రెడ్క్లిఫ్ అండ్ ఓర్కా అనే డాల్ఫిన్ మధ్య జరిగిన సంఘటన ఈ మధ్యన సోషల్ మీడియాలో వచ్చింది. ఆర్కా అనే డాల్ఫిన్తో చాలా స్నేహంగా చక్కని తర్ఫీదునిస్తూ దాంతో చాలా స్నేహంగా గడుపుతూ ఉన్న సమయంలో అనుకోని విధంగా ఓర్కా జెసికా మీద దాడి చేయడం, ఆమె చనిపోవడం సోషల్ మీడియాలో మనం చూస్తూ ఉన్నాం. జెసికా అనుకుంది ఓర్కా చాలా స్నేహంగా ఉంటుంది కదా, నన్నేం చేస్తుందిలే అనుకుని ఉండొచ్చు. నేను చక్కగా తర్ఫీదిచ్చాను కదా, నన్ను ఏమీ చేయదు అని అనుకుని ఉండవచ్చు. ఈ లోకంలోని స్నేహాలు కొద్ది కాలం మాత్రమే. ఈ లోకంలోని స్నేహాలు కొన్ని కొన్నిసార్లు ఏదో ఆశించి నీ దగ్గర ఏదో ఉందని నీ దగ్గరికి చేరే స్నేహాలు ఈ లోకంలో ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ రోజున దేవుని వాక్యము మన ధ్యానాంశము ఏమిటి అంటే, నిజమైన స్నేహితుడు ఎవరు? నిజమైన స్నేహితుడు ఎవరు? సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని ధ్యానించినట్లయితే అక్కడ జ్ఞాని అయిన సొలొమోను గారు మంచి మాటను పొందుపరిచారు. ఆ మాటను చదువుదాం. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండును. చిన్ని ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహాగణుడు సర్వాధికారియు సర్వోన్నతుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరట ఈ సమయంలో ఈ రీతిగా మీ మాటలు పంచుకోవడానికి మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకే స్తోత్రం. ఈ మాటల్లో దాగి ఉన్న మర్మమైన సంగతులు మాతో అందరితో మాట్లాడండి. ఈ మాటల ద్వారా అనేక మంది నీ వైపు త్రిప్పమని ప్రార్థిస్తున్నాం. ఈ మాటలో ఉన్న మర్మమైన సంగతులు ప్రభువా నన్ను మరుగుపరిచి మీరు అందరితో మాట్లాడండి. యేసయ్య అతి శ్రేష్టమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. జ్ఞాని అయిన సొలొమోను గారు స్నేహితుని గురించి ఈ మాటలలో రాయబడి రాసి ఉంచాడు. స్నేహానికి నిర్వచనం చాలా మంది చాలా రకాలుగా చెప్తారు. ఎదుటి వారిని ఏమీ ఆశించకుండా తనను తానుగా ప్రేమించేది స్నేహం. ఎదుటి వారిని ఎదుటి వారి నుంచి ఏమీ ఆశించకుండా తనను తానుగా ప్రేమించేదే స్నేహం. అంటే స్నేహంలో నిజమైన స్నేహము, అబద్ధపు స్నేహాలు కూడా ఉంటాయండి అని అడిగితే ఖచ్చితంగా ఉంటాయి. నిజమైన స్నేహము అంటే సొలొమోను గారు ఏమంటున్నారు? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడిగా ఉండును అని రాస్తూ ఉన్నాడు. దుర్దశ, అడ్వర్సిటీ అంటే ప్రతికూల పరిస్థితులు. అంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ, నువ్వు ఏ బాధలో ఉన్నప్పటికీ, ఏ వ్యాధులలో ఉన్నప్పటికీ, ఏ సమస్యలలో ఉన్నప్పటికీ నిన్ను విడువకుండా నీ వెంటే నేనున్నానని ఎవరైతే నడుస్తారో వారి నిజమైన స్నేహితుడని జ్ఞాని అయిన సొలొమోను గారు పలుకుతూ ఉన్నాడు. ఈ లోకంలో స్నేహాలు మనం చూసినట్లయితే నువ్వేదో ఖర్చు పెడతావని, లేకపోతే నీ దగ్గర ఏదో ఆశించి ఏదో ఇస్తావని చేసే స్నేహాలు ఈ రోజున చాలా చూస్తూ ఉన్నాం. నీ వెనక డబ్బు ఉందనో, లేకపోతే నీ వెనక ఆస్తిపాస్తులు ఉన్నాయనో, నీ వెనక బంగ్లాలు ఉన్నాయనో, లేకపోతే గృహాలు ఉన్నాయనో, లేకపోతే వాహనాలు ఉన్నాయనో చాలా మంది స్నేహం చేస్తూ ఉంటారు. కానీ సొలొమోను గారు అంటారు, నిజమైన స్నేహము, నిజ నిజమైన స్నేహానికి నిర్వచనం ఏంటి అని అంటే, నిజమైన స్నేహానికి నిర్వచనం నీ దగ్గర ఏమి ఉన్నా లేకున్నా నీ ఎప్పుడూ నిన్ను ప్రేమించి నీ వెంటే ఉండేదే నిజమైన స్నేహం. ఈ మాట చెప్తున్నప్పుడు ఒకానొక టైంలో నా జీవితంలో జరిగిన విషయాన్ని చెప్తాను. ఒకానొక టైంలో నేను అనారోగ్యంతో, జ్వరంతో బెడ్ మీద సెలైన్ పెడుతున్న ఆ సమయంలో నా స్నేహితులు ఎవ్వరూ కూడా నన్ను పలకరించలేదు. అసలు వీడికి ఫోన్ చేస్తే వీడు డబ్బులు అడుగుతాడేమో, వీడు ఫోన్ చేస్తే ఏదైనా పని చెప్తాడేమో, వీడికి వీడికి ఫోన్ చేసి వీడిని అడిగితే ఏదైనా నోరు తెరిచి అడుగుతాడేమో అని కనీసం ఫోన్ కూడా చేయని ఫ్రెండ్స్. వారిని చూసినప్పుడు నాకు చాలా బాధ కలిగింది. ఆ సమయంలో మనల్ని ఎవరైతే వెంట పెట్టుకుని ఉంటారు, నీకు బాధ కలిగినప్పుడు, నీకు శ్రమ కలిగినప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, నువ్వు బాధల్లో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరైతే నిన్ను విడవకుండా నీ వెంటే నడుస్తారో వారే నిజమైన స్నేహితులు. బాధైనా సంతోషమైన, డబ్బున్నా లేకున్నా, ఎవరున్నా లేకున్నా నేనున్నాను అంటూ నీ వెంటే నడిచేవాడే నిజమైన స్నేహితుడు. అటువంటి స్నేహితులు ఇద్దరు బైబిల్లో ఉన్నారు. వారి గురించి ఈరోజు మీతో దేవుడు మాట్లాడబోతున్నాడు. ఒకటవ Samuel, first Samuel eighteen chapter three onwards. ఒకటవ సమూయేలుకు పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనాన్ని ధ్యానిద్దాం. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను. బైబిల్లో ఉన్న ఇద్దరు స్నేహితులు స్నేహం చాలా ప్రత్యేకమైనది. ఎందుకు ప్రత్యేకమైనది అన్నాను అంటే, నిజానికి యోనాతానుకి దావీదుకి వైరం ఉంది. ఎవరి ద్వారా? యోనాతాను తండ్రి అయిన సౌలు ద్వారా. సౌలు దావీదుని చంపాలని తిరుగుతూ ఉన్నాడు. సౌలు కుమారుడైన యోనాతాను కూడా ఏం చేయాలి? దావీదుని చంపడానికి ప్రయత్నించాలి. నిజానికైతే తండ్రి బాటలో కుమారుడు నడవాలి. కానీ యోనాతాను దావీదులో చూసిన మంచితనము మరేంటో మనకు తెలియదు. కానీ దావీదు సౌలుకు చేసిన మంచిని గ్రహించాడు యోనాతాను. మంచిని గ్రహించి యోనాతాను దావీదుని స్నేహితుడిగా భావించాడు. ఈ మాటలో అదే వ్రాసి ఉంచాడు. దావీదు తనకు ప్రాణ స్నేహితుడిని భావించి అతన్ని ప్రేమించుచు అతనితో ఒక నిబంధన చేసుకున్నాడు. మన స్నేహానికి మన ఇద్దరు స్నేహితులు అనే ఒక నిబంధన వారు చేసుకున్నట్లుగా ఈ మాటలో వ్రాయబడి ఉంది. నిజానికి శత్రువు దావీదు శత్రువు యోనాతానికి, కానీ ఆయనలో ఉన్న మంచితనాన్ని గ్రహించాడు కాబట్టి అతనితో స్నేహానికి నిబంధన చేసుకున్నాడు. మనం స్నేహితులమని వారు ఒప్పందం ఒడంబడిక చేసుకున్నట్లుగా ఈ మాటలో వ్రాయబడి ఉంది. యోనాతాను తన స్నేహానికి తన స్నేహితునికి చేయవలసిన అన్ని సహకారాలు చేసినట్లుగా ఆ ముందు మాటల్లో రాయబడి ఉంటుంది. యోనాతాను తన స్నేహితుడిని తన తండ్రి ఎప్పుడైతే చంపాలని ప్రయత్నిస్తున్నాడో, ఆ మాటలు ఎప్పుడైతే ఇతను చెవులు పడ్డాయో అప్పుడు యోనాతాను దావీదు దగ్గరికి వెళ్ళి దావీదుకు చేయాల్సిన సహకారం ఖచ్చితంగా చేసేవాడు. అదే కదా మనకి నిజమైన స్నేహం. చదివినట్లయితే దావీదును రక్షించుకోవడానికి తన తండ్రి ఇచ్చిన విల్లును తన తండ్రి ఇచ్చిన విల్లును కత్తిని కూడా దావీదుకి ఇచ్చాడు ఇచ్చినట్లుగా వ్రాయబడి ఉంది. అంటే స్నేహానికి చేయవలసిన ప్రతి ప్రయత్నం, ప్రతి సహకారం, ప్రతి మేలు కూడా యోనాతాను దావీదుకి చేస్తూ వచ్చాడు. తన యోనాతాను దావీదు స్నేహాలు స్నేహం చాలా కాలం ఆ యోనాతాను మరణించిన మరణించే వరకు కూడా వారి స్నేహం కొనసాగుతూ వచ్చింది. ఎప్పుడైతే యోనాతాను మరణించాడో, పట్టాభిషేకం పొందిన తర్వాత, సౌలు యోనాతాను మరణించిన తర్వాత పట్టాభిషేకం పొందిన తర్వాత తన స్నేహాన్ని ఒక్కసారి గుర్తు చేసుకున్న దావీదు తన సేవకులకు చెప్తాడు, యోనాతానికి తన స్నేహాన్ని బట్టి నేను ఏదైనా చేయాలి, యోనాతాను ఆ కుటుంబస్తులు వారి వారి రక్త సంబంధులు ఎవరైనా ఉన్నారా, వారిని కనుగొనండి అని చెప్పినప్పుడు దావీదులో ఉన్న నిజమైన స్నేహం మనం గుర్తించవచ్చు. సమూయేలు ఒకటవ అధ్యాయం ఇరవై ఆరు వచనం చదివినప్పుడు అక్కడ ఆ మాటలు రాయబడి ఉంటాయి. యోనాతాను చనిపోయినప్పుడు బహు శోకము, బహు దుఃఖము దావీదు అనుభవించాడు. తన స్నేహితుడు చనిపోయాడన్న వార్త ఎప్పుడైతే విన్నాడో, ఆ రెండవ సమూయేలు ఆ ఒకటో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో అంటాడు, నా సహోదరుడా యోనాతానా, నీవు నాకు అతి మనోహరుడవై ఉంటివి, నీ నిమిత్తం నేను బహుశోకమునందుచున్నానని అక్కడ మాటల్లో వ్రాయబడి ఉంటది. అంటే దావీదు యోనాతాన్ని ఎంతగా ఇష్టపడ్డాడు, ఎంతగా యోనాతానితో స్నేహంగా నడుచుకున్నాడో ఈ మాటల్లో మనకు అర్థమవుతుంది. తన స్నేహితుడు చనిపోయిన వార్త విన్న వెంటనే దావీదు బహుశోకముతో నిండిన హృదయముతో ఉన్నాడు అని ఈ మాట ద్వారా మనం గ్రహించగలం. దావీదు పట్టాభిషేకం పొందిన తర్వాత, రాజు అయిన తర్వాత యోనాతాన్ని బట్టి, తన స్నేహితుని బట్టి ఉపకారం చేయాలని ఆ విచారించినప్పుడు అతనికి ఒక మెఫీబోషెతు అనే వికలాంగ కుమారుడు యోనాతానికి ఉంటాడు. ఆ యోనాతాను కుమారుడైన మెఫీబోషెతుని పిలిపించి భోజనం చేసినట్లుగా, అతనికి సౌలు ఆస్తిపాస్తులు అతనికి అప్పగించినట్లుగా ఆ క్రింది ఆ వచనాలలో, అధ్యాయాల్లో చదివినట్లు చదివినప్పుడు మనకు అర్థమవుతుంది. అంటే స్నేహానికి దావీదు ఇచ్చిన విలువను, నిజమైన స్నేహానికి ఉన్న అర్థాన్ని, పరమార్థాన్ని దావీదు ద్వారా దావీదు ద్వారా మనము తెలుసుకోవచ్చు. యోనాతాను దావీదుల స్నేహం నిజమైన స్నేహాన్ని అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు. ఈరోజు స్నేహాలు ఎలా ఉన్నాయంటే చాలా భయంకరమైన పరిస్థితులుగా ఉన్నాయి. ఈ మాట చెప్తున్నప్పుడు ఒక మాట గుర్తుకొస్తుంది. ఇద్దరు స్నేహితులు ఇద్దరు స్నేహితులు చిన్ననాటి నుంచి ప్రాణ స్నేహితులుగా జీవిస్తున్న ఇద్దరు స్నేహితులు, ఒకతను బిజినెస్ మ్యాగ్నెట్, అతను బిజినెస్ చేస్తూ ఉన్నాడు. తన స్నేహితుడు అతని అతని దగ్గర వర్క్ చేస్తూ ఉండగా ఇతడు ఏదో పని నిమిత్తం వేరే చోటకి వెళ్ళవలసి వచ్చినప్పుడు తన బిజినెస్ ని తన స్నేహితునికి అప్పగించి, నేను వచ్చేంత వరకు నువ్వు జాగ్రత్తగా దీన్ని నడిపించు అని బాధ్యతలు అప్పగించి స్నేహితుడు వెళ్ళాడు. వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి తన స్నేహితుడు చేసిన ద్రోహం ఏమిటి అని అంటే, తన బిజినెస్ వ్యవహారాలు అన్నీ కూడా తన పేరు మీదకి మార్పించుకుని తన స్నేహితుడిని గేట్లో నుంచే నెట్టి నెట్టించాడు. ఈ పరిస్థితి ఎవరికి రానిదని తన స్నేహితుడు దుఃఖించిన ఆ వైనము చూసినప్పుడు నిజమైన స్నేహం ఈ లోకంలో చాలా అరుదుగా దొరుకుతుందని దొరుకుతుందని చెప్పవచ్చు. అందుకే యోహాను భక్తుడు అంటాడు, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చూసినప్పుడు అక్కడ మంచి మాటలు రాయబడి ఉంది. చూద్దాం మాటని. పదిహేనవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలదా? తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడెవడూ లేడు. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన ఎడల మీరు నా స్నేహితులై యుందురు, మీరు నా స్నేహితులై యుందురు. ఈ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన గురించి పలుకుతున్నట్లుగా చెప్పవచ్చు. మనల్ని దేవుడు స్నేహితులుగా చూడాలని తలుస్తున్నాడు. మన కొరకు మనం ఎవరమో తెలియదు, ఆయన మన స్నేహితుడిగా భావించి, మనం కుమారుడిగా భావించి మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయనది నిజమైన స్నేహం. ఆయనది కదండి నిజమైన స్నేహం. ఈ లోకంలో తన స్నేహితుల కొరకు ఎవరైనా ప్రాణం పెట్టిన వారు ఉన్నారా అని అంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రమే మన కొరకు నిజమైన స్నేహితునిగా ప్రాణం కలువరి శిలువలో అర్పించారు. మరి మనం కూడా స్నేహితులుగా ఉండాలని ఆయన తలుస్తున్నాడు. ఆయన మనకేవైతే ఆజ్ఞాపించాడో వాటిని మనము అనుసరించిన అనుసరించిన ఎడల, ఆజ్ఞాపించిన వాటిని మనం చేసిన ఎడల ఆయన కూడా మనకి స్నేహితుడిగా ఉంటాడట. ఆయనకి మనము స్నేహితులమై ఉంటామట. ఈ వాక్యం చదివినప్పుడు చాలా సంతోషం కలుగుతుంది. ఈ లోకంలో స్నేహితులు ఉన్నా లేకపోయినా మనకి నిజమైన స్నేహితుడు ఒకరు దొరకారనే ఆనందము ఈ మాటల ద్వారా మనకి కలుగుతుంది. కాబట్టి ఈ లోకంలో స్నేహాలు ఉండవచ్చు, లేకపోవచ్చు, కానీ నిజమైన స్నేహితుడు మనకు ఒకరు ఉన్నారు అని గ్రహించి దేవుని వాక్యాన్ని, దేవుని మాటలను, దేవుడు ఏవైతే మనకు ఆజ్ఞాపించిన మాటలను అనుసరిస్తూ దేవుణ్ణి దేవుని వెంబడిస్తూ దేవునిలో కొనసాగే వారిగా ఉండాలని ఈ మాటల ద్వారా దేవుడు మనం తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడును మహోన్నతుడు సర్వాధికారియు అయిన యేసుక్రీస్తు వారి ప్రభువా, ఈరోజు మాతో మా అందరితో మాట్లాడు నిజమైన స్నేహితుడు ప్రభువా, మీరు ఎవరైతే స్నేహ స్నేహితుల కొరకు ప్రాణం పెట్టి ప్రాణం పెట్టిన వారు ఈ లోకంలో ఎవరూ లేరు నాయన. మీరు ఒక్కరు మాత్రమే మా కొరకు ఆ కలువరి సిలువలో ప్రాణం పెట్టారు. నిజమైన స్నేహమని చాలా మంది ప్రభా యువకులు యువతులు ప్రభా అనేక ప్రలోభాలకు గురవుతూ ద్రోహాలకు ద్రోహపడుతూ ప్రభా జీవిస్తూ ఉన్నారు. అటువంటి వారికి మీరే నిజమైన స్నేహితులని మాటల ద్వారా తెలియపరిచినందుకు మీకు స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని ప్రభా మరింత ఆశీర్వాదకరంగా నడిపించండి. ఈ మాటల ద్వారా ప్రభా మేము కూడా ప్రభా బలపడడానికి, విశ్వాస జీవితంలో ఇంకా ఎదగడానికి సహాయమును దయచేయండి. ఈ మాటలు ప్రభా ఎవరైతే వింటున్నారో వారందరి జీవితాల్లో అనేక మేలులు ఆశీర్వాదాలు ప్రభా కలిగించండి. మీరే మహిమాఘనత ప్రభావం పొందమని, మీరే మహిమాఘనత ప్రభావం పొందమని యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటల ద్వారా మేము బలపడ్డాము అన్నవారు మీరు కింద కామెంట్ సెక్షన్లో మీ కామెంట్స్ పోస్ట్ చేయాలని తెలియపరుస్తూ ఉన్నాం. ఈ ఛానల్ ద్వారా అనేక విషయాలు మీ ముందుకు తీసుకురావాలని ఆశపడుతూ ఉన్నాం. మా ఈ పరిచర్యకు మీ సహకారం ఎంతో అవసరం. మీరు ఈ వీడియోను చూసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. అనేక మేలులు ఆశీర్వాదాలు ఈ మాటల ద్వారా మీరు పొందాలని తలుస్తూ మీ బ్రదర్ స్టీఫెన్ పాల్ మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. ప్రజలు.